యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తు శరీరములో అయ అవయవములని మీకు తెలుసా? అంటే క్రీస్తు శరీరములో అవయవములైన మనము ఎలా ఉండాలి అనేది మీకు తెలియచేస్తున్నాను. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదు నుంచి, కావున భూమి మీద కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. మనము క్రీస్తు యొక్క శరీరములో అవయవములమై ఉన్నప్పుడు, క్రీస్తు యొక్క శరీరములో అవయవములమై ఉన్నప్పుడు ఎలా ఉండాలంటే, జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధనను, ధనాపేక్షను చంపివేయాలి. నీవు ఆ శరీరంలో ఒక అవయవమై ఉన్నప్పుడు, ఆ అవయవము శరీరములో అంటుకట్టినప్పుడు, ఆ శరీరంలో ఉన్నప్పుడు నీవు అపవిత్రముగా జీవిస్తే ఆ శరీరము భరించలేదు. ఆ శరీరములో నీవు అపవిత్రముగా జీవించకూడదు. ఎందుకనగా ఆ క్రీస్తు శరీరము అనబడిన సంఘములో నీవు ఒక అవయవముగా ఉండి ఆ అవయవమై ఉన్నప్పుడు నువ్వు జారత్వము చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన చేతిలో పడుట బహు భయంకరము. నీవు దేవుని చేతిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా జీవించాలి. ఇంకొక మాట కూడా అంటాడు, నా గొర్రెలను నా చేతిలో నుంచి ఎవడునూ అపహరింపడు అపహరింపడు ఎవడునూ దొంగిలించడు. ఎందుకు అపహరింపడు అంటే, నీవు ఆయన చేతిలో ఉన్నప్పుడు నిన్ను ఎవడునూ అపహరింపడు. నీవు ఆయన చేతిలో ఉన్న పడుట కూడా చాలా భయంకరము. ఆ శరీరమనబడిన సంఘములో నువ్వు అంటుకట్టబడిన తర్వాత కామతురత్వము, జారత్వము, అపవిత్రత, దురాశలు, ధనాపేక్ష వీటిని కలిగి నీవు ఉండకూడదు. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించుచున్నప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి.
పూర్వము వారి మధ్య ఉన్నప్పుడు, మనకు రక్షణ లేనప్పుడు వీటిని అనుసరించి నడుచుకున్నాం. ఎప్పుడు? రక్షణ లేనప్పుడు, అనగా పూర్వమందు బాప్తిస్మము పొందనప్పుడు వీటిని అనుసరించి నడుచుకున్నాము. ఇప్పుడు బాప్తిస్మము పొంది రక్షింపబడిన తర్వాత కూడా, ఆయన శరీరములోనికి చేర్చబడిన తర్వాత కూడా నీవు ఈ లక్షణాలు కలిగి ఉన్నట్లయితే నీవు బహుభయంకరమైనటువంటి పరిస్థితికి వస్తావు, తప్పించుకోలేని పరిస్థితి లేకొస్తావు. ఆ శరీరమును నీవు అపవిత్రపరచలేవు. నీవు అపవిత్రపరచబడతావేమో కానీ, అపవిత్రపరచబడతావు కానీ శరీరాన్ని అపవిత్రపరచలేవు. శరీరము ఎప్పటికీ కూడా పవిత్రమైనదే, శరీరము ఎప్పటికీ పరిశుద్ధమైనదే, శరీరము ఎప్పటికీ నిష్కలంకమైనది, మహిమ కలిగినది. అది ఎప్పటికీ కూడా యుగ యుగాలకు శరీరము పరిశుద్ధమైనది. సంఘము పరిశుద్ధమైనదిగా ఉండాలని మన కోసము ప్రాణం పెడితే, నువ్వు ఆ సంఘంలోనికి చేర్చబడిన తర్వాత నీవు నీవు అపవిత్రముగా జీవించకూడదు. ఒకవేళ జీవించినట్లయితే ఆయన శరీరాన్ని నిష్కలంకమైనదిగా ఉంచి, మహిమగలదానిగా ఉంచి, తన తండ్రి ఎదుట దానిని నిలువబెట్టుకొని చూడాలనుకుంటున్నాడు క్రీస్తు ప్రభువారు. అందుకే ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించుడి. చూశారండి, బూతులు కొంతమంది ఉపయోగించే పదాలు వినలేకపోతామండి. నేను ఒకసారి ఏడ్చాండి, నాకు కూడా తెలియదు యాక్చువల్లీ. అమెరికాలో ఉన్నవాడు ఒక రెడ్డి వర్గానికి చెందినవాడు, నా బంధువు చెప్పాడు, అతను ఫోన్ చేసి కొన్ని బూతు పదాలు నీ గురించి మాట్లాడాడు అన్నప్పుడు అవి మనుష్యుడు పలకలేని మాటలు అన్నాడు అనేసరికి నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చినాయండి. నిజంగా చెబుతున్నా. కొంతమంది బూతు పదాలు ఎలా ఉపయోగిస్తారంటే చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు ఎవరంటే వ్యభిచారులు అండి. బూతు పదాలు పరిశుద్ధుడు ఉపయోగించడు. నిన్ను కొట్టినా కూడా బూతు పదం రాకూడదు, చంపినా కూడా బూతు పదం రాకూడదు. ఇది పరిశుద్ధుడికి ఉన్న లక్షణము. యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొడుతుంటే, హింస పెడుతుంటే, దూషిస్తుంటే, నువ్వు దేవుని కుమారుడు ఆ క్రీస్తు అయితే కిందికి రా, దిగిరా అని అరుస్తుంటే మౌనముగా ఉన్నాడు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఆయన హింసింపబడి మరలా హింసింపబడలేదు. చూడండి, పౌలు గారిని అపోస్తులను కొడుతుంటే, స్తెఫను రాళ్లతో కొట్టి చంపుతుంటే ఏమన్నాడో తెలుసా? తిట్టలేదండి, బూతు పదాలు ఉపయోగించలేదు, ఒరే అని కూడా అనలేదు, బూతు పదములు ఉపయోగించలేదు. ఏమన్నాడంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, నీ ఉగ్రత వీరి మీదకి రానివ్వద్దు, వీరిని క్షమించుడి. చూశారండి, నిన్ను ఎవరైనా ఒక మాట అంటే వెంటనే శాపాలు పెట్టేస్తావు. నన్ను తాకాడు అందుకే దేవుడు నిన్ను తాకాడు, మనం శాపాలు పెడుతుంటాం. No, you cannot curse any person, because Bible says you have to bless, you have to bless one person, you have to bless every person, you should not curse. అందుకే మన నోట బూతు పదలు అను వీటన్నిటిని విసర్జించుడి. మరొక పదం అంటుంది, ఒకనితో ఒకడు అబద్ధం ఆడకుడి. ఏలయనగా ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడిన నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. మనము నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాము కనుక మనము ఆ శరీరములో అవయవములమై ఉన్నాము కనుక. ఈ పదము పలకాలంటే కొన్ని కొన్నిసార్లు కష్టంగా ఉంటుంది. అవయవములమై ఉన్నాము మామూలుగా పలకాలంటే కష్టం. అవయవము అనే దానికి కొంచెం తిరుగు నత్తి నత్తిగా తిరుగుతుంది. అందుకనే నిదానంగా అవయవములమై ఉన్నాము గనుక ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. భూతు పదములు పలకకూడదు. దుష్టత్వమును మానాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఆ శరీరములో ఉన్నటువంటి నీవు ఎలా ఉండాలంటే పరిశుద్ధుడిగా ఉండాలి. భూతు పదములు ఉపయోగించకూడదు, జారత్వము చేయకూడదు. అవి ఎవరు పూర్వమందు ఉన్నప్పుడు ఒకప్పుడు చేసినవి. ఆ పూర్వము గతించింది క్రీస్తుతో సిలువబడిన తర్వాత. నవీన స్వభావమును మనము ధరించుకున్న తర్వాత ఆ ప్రాచీన స్వభావము గల వ్యక్తుల వలె మనము జీవించకూడదని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. సహోదరుడా, ఒకవేళ అటువంటి స్వభావము నీలో ఉన్నట్లయితే నీవు వాటిని మానమని ప్రభు పేరిట తెలియజేస్తూ, భూతు పదములు ఉపయోగించేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే మనుషుడు తినుట వలన అపవిత్రపరచబడడు, హృదయంలో నుంచి వచ్చి మాట వలన అపవిత్రపరచబడను. కొంతమంది భూతు పదాలు ఉపయోగించేటప్పుడు చాలా రబ్బీష్గా ఉంటాయి.